హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Inti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి మామిడి పండుతో బ్రెడ్ రసమలై ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా కొత్తగా స్వీట్ ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా అందరికీ బాగా నచ్చుతుందండి. ముందుగా నేను ఇక్కడ బ్రెడ్ని తీసుకున్నానండి, ఎనిమిది పీసుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కోపుగా ఉన్నటువంటి గిన్నెని కానీ లేదంటే గ్లాసుని కానీ ఇలా రౌండ్ షేప్లో ఉన్నటువంటిది తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా కట్ చేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ని కూడా కట్ చేసేసుకోండి. ఇలా మిగిలిపోయిన బ్రెడ్ ముక్కల్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నారనుకోండి, బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అవుతాయి. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ని కూడా కట్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కాచి చల్లార్చినటువంటి పాలని ఒక కప్పు తీసుకున్నానండి. కాచి చల్లార్చి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బాగా చల్లటి పాలండి. అందులోనే నాలుగు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడిని వేసుకున్నాను. మీరు ఇంకొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడిని వేసుకోవచ్చు. ఈ పంచదార పొడిలోనే రెండు యాలక్కాయలను వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. అదే పొడిని నేను ఆ పాలల్లో వేసుకుంటున్నాను. ఇలా నాలుగు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడి వేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ మూడున్నర వాటికి వేసుకున్నానండి. మీరు కొంచెం పాలు కొంచెం చిక్కగా కావాలి అనుకున్నప్పుడు మరొక టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే అరకప్పు దాకా మామిడి పండు యొక్క గుజ్జుని వేసుకోండి. మామిడికాయ పైన ఉన్నటువంటి తోలుని తీసేసుకొని చిన్న ముక్కలకు కట్ చేసుకుని మిక్సీలో వేసుకున్నారనుకోండి, మామిడి పండు గుజ్జు వస్తుంది. అందులోనే కుంకుమ నానబెట్టుకున్నటువంటి పాలను కూడా వేసుకున్నానండి. ఒకవేళ కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉండలు అస్సలు ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా రంగు మారి పాలనేవి ఇలా కొంచెం ఎల్లో కలర్లోకి కనిపిస్తాయి కదా. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పును వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పిస్తా పప్పును కానీ కిస్మిస్ని కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక చిన్న గిన్నెలోకి మరో అరకప్పు దాకా మామిడి పండు యొక్క గుజ్జును వేసేసుకోండి. అలాగే అందులో మూడు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడిని వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి, కొంచెం థిక్గానే ఉండాలండి, అది గుర్తుంచుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ బ్రెడ్ ముక్కల పైన ఇలా ఒక్కొక్కటిగా పేర్చుకుని ప్లేట్లోకి దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ mango పేస్ట్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇదే విధంగా నాలుగు బ్రెడ్ ముక్కల పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక బ్రెడ్ ముక్కని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ పాలని వీటిపైన ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోండి. ఇదే విధంగా బ్రెడ్ ముక్కలు అన్నిటి మీద కూడా ఇలా పాలని వేసేసుకోండి. ఆ బ్రెడ్ ముక్కలు ఆ పాలల్లో మునిగేంత వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మామిడి ముక్కల్ని ఆ బ్రెడ్ ముక్కల మీద ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆ మిగిలిపోయిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా వీటి మీద వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఫ్రిడ్జ్లో మరొక అరగంట పాటు ఉంచుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mango bread rasmalai ready. చేసుకోవటం చాలా ఈజీ కదూ, చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. ఇంట్లో పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ బాగా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.